నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, నా కర్తవ్యాలను శ్రద్ధతో పక్షపాతం గాని రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తూ నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా విశ్వాసం నిజంగా చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారం.
గౌరవనీయ.
నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో రెడ్డి అనే నేను శాసనము ద్వారా నిరూపితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వసిస్తానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని. ఆనం రామనారాయణ రెడ్డి నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన.
చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు, త్యాగం పాడే ప్రాణం నువ్వు, చెమట చుక్కలేక.
సంగం
ఎన్డీఏ కూటమి 164 స్థానాల్లో ఘన విజయం సాధించింది. ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, పైన ప్రధాని నరేంద్ర మోడీ గారు ఘన విజయం సాధించడంతో ఆత్మకూరు అభ్యర్థి అయిన ఆనం రామనారాయణ రెడ్డి గారు తొలుత పోటీ చేసినప్పుడు ఆత్మకూరులో ఆయన గెలవడని, గెలిచే సత్తా ఆయనకి లేదని ఎన్నోసార్లు ఎంతో మంది ఎన్నో మాటలు అనిన తర్వాత కూడా ఆత్మకూరు ప్రజలు వాళ్ళకి తగ్గట్టు గుణపాఠం చెప్పి 7,500 పైచిలుకు మెజార్టీతో ఆయన్ని గెలిపించి ఈరోజు మంత్రిని చేసుకున్నాం. అదేవిధంగా జిల్లా ఎంపీగా పోటీ చేసినటువంటి మన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఆయన ప్రోత్సాహంతో జిల్లా టీడీపీ చాలా పుంజుకొని ఈరోజు ఉమ్మడి నెల్లూరు జిల్లాల్లో 10 స్థానాలకి 10 స్థానాల్లో తెలుగుదేశం అఖండ విజయాన్ని సాధించింది. అదేవిధంగా సంఘం, మరీ ముఖ్యంగా సంగం మండలం, సంగం గ్రామం, సంగం మండలం, సంగం గ్రామం ప్రజలకి నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాం. సంగం గ్రామ ప్రజలు మా మీద పెట్టిన నమ్మకం ఇది రెండోసారి కూడా నిరూపించి మా కుటుంబం మీద పెట్టిన నమ్మకంతో అటు ఎమ్మెల్యే గారికి ఇటు ఎంపీ గారికి 1000 పైచిలుకు ఓట్లతో గెలిపించిన మా ప్రతి కార్యకర్తకి ఈ విజయాన్ని వాళ్ళకి ఇస్తున్నాము. అదేవిధంగా మా కార్యకర్తల మీద గతం ప్రభుత్వంలో ఎన్నో దాడులు జరిగాయి. వాటిని అన్నిటిని కూడా తగ్గట్టు గుణపాఠం కిందగా చట్ట ప్రకారంగానే పోయి దానికి కూడా మంచి జరిగేలా చూస్తాం. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రబాబు నాయుడు గారికి, ఇక్కడ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన ఆనం రామనారాయణ రెడ్డి గారికి ఈ సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఇక్కడ కేక్ కటింగ్ చేసుకొని మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ ఇక్కడ సంబరాలు చేసుకున్నాం.